Praise the lord. ఈరోజు దేవుని వాక్యం, మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యము పరలోకమందున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకుంటిరి అని హెబ్రీ హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో మనం చదువుకుంటాం కదా. ఇప్పుడు నేను మీకు ఒక సంఘటన, ఒక చిన్న స్టోరీ లాంటిది చెప్తాను. ఒక చైనా దేశం నుండి ఒక మిషనరీ గారు ట్రైన్లో ట్రావెల్ చేస్తూ ఉన్నారంట. ప్రయాణమయ్యి అంటే వేరే దేశానికి, మేబీ వేరే ప్లేస్కి వాక్యం బోధించడానికి, మీటింగ్స్ అయితే అటెండ్ అవ్వడానికి వెళ్తున్నారు ట్రైన్లో. అయితే ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు ఏమైందంటే ఆయన దగ్గరున్న వస్తువులన్నీ కూడా పోగొట్టుకున్నాడంట. అవి ఎవరో దొంగిలించేశారు. ఏమేం దొంగిలించారంటే చాలా కాలం నుంచి ఆయన వాడుకున్న, అదే ఆయన చదువుకునే పరిశుద్ధ గ్రంథం, మళ్ళీ చాలా సంవత్సరాల నుంచి సేకరించి చాలా గ్యాదర్ చేసుకున్నారంట పాటలు పాటల పాటలన్నీ గ్యాదర్ చేసుకుని ఒక పుస్తకంలో రాసుకున్నారు. అంత ఇష్టమైన పాటల బుక్కు పోయింది. తర్వాత తన ఫ్రెండ్స్ అందరి అడ్రస్లు రాసుకున్నాడంట ఒక డైరీలో. ఆ డైరీ పోయింది. తర్వాత ఆయన మీటింగ్స్కి అటెండ్ అయినప్పుడు ఆ మీటింగ్లో ఏం చెప్పాలి, ఏ సందేశం ఇవ్వాలి, ఏ మెసేజ్ ఇవ్వాలి అనేది ముందే ప్రిపేర్ చేసుకుంటారు కదా. ఆ ప్రిపేర్ చేసుకున్న బుక్ కూడా పోయింది. ఇక చాలా ఇక అట్లా ఆయనకు అర్థం కాల, అరే ఇన్ని పోగొట్టుకున్నాను, ఎంతో కాలం నుంచి నేను దాచిపెట్టుకున్నాను, కానీ ఇప్పుడు పోగొట్టుకున్నానే అని చాలా బాధపడితే చాలా బాధపడతా ప్రార్థన చేసుకున్నాడు చేసుకుంటున్నాడంట. ప్రార్థన చేసుకుంటున్నప్పుడు యేసు ప్రభువారు ఆయనకి కనిపించి ఆయన మాట్లాడుతున్నారు. ఏమని? నా కుమారుడా, నీవు బైబుల్ పోగొట్టుకున్నావు, కానీ బైబుల్ యొక్క గ్రంథకర్తను పోగొట్టుకోలేదు కదా. బైబుల్ రాపిచ్చిందే నేను, నన్ను పోగొట్టుకోలేదు కదా. నీవు పాటల పుస్తకం పోగొట్టుకున్నావు, కానీ నీ హృదయంలో నేను నీకిచ్చిన పాటలు పోగొట్టుకోలేదు కదా. నువ్వు మెసేజ్ ఇచ్చే ముందు రాసుకునే, ప్రిపేర్ చేసుకునే నోట్బుక్ పోగొట్టుకున్నావు, కానీ నిజమైన సందేశమునైనా నన్ను నీవు కోల్పోలేదు కదా. నీ ఫ్రెండ్స్ అందరి అడ్రస్లు రాసుకున్న డైరీ పోగొట్టుకున్నావు, కానీ నీ స్నేహితుల్ని పోగొట్టుకోలేదు కదా అని అతనితో మాట్లాడారంట. అప్పుడు అది వినంగానే ఆయనకి చాలా ధైర్యం వచ్చేసిందంట. అరే నిజమే కదా, ఇప్పుడు బైబుల్ పోగొట్టుకున్నాను, కానీ ఒక బైబుల్ పోతే ఇంకో బైబుల్ ఉండిద్ది. అసలు ఆ గ్రంథం రాపిచ్చిన తండ్రే నాతో ఉన్నాడు, ఇంకా నేనెందుకు బాధపడాలి? ఫ్రెండ్స్ వాళ్ళ అడ్రస్లు పోయాయి, కానీ వాళ్ళైతే నాకు గుర్తున్నారు కదా, వాళ్ళు నా మనసులోనే ఉన్నారు కదా. పాటలని పాటల బుక్కు పోయింది, కానీ అవన్నీ నేను ఆల్రెడీ పాడినాయే కదా, నా మనసులో ఉన్నాయి కదా అని ధైర్యం తెచ్చుకొని ఇంకా అంటే ఇక తండ్రి మాట్లాడిన తర్వాత బాధపడటానికి బదులు చాలా ఆనందించాడంట. ఇక ఇక ఆనందమే, ఇక ధైర్యం తెచ్చుకొని అసలు ఏంటి ఇంత ఫూలిష్గా నేను ఇంత దిగజారిపోయాను, అరే నిజమే కదా, తండ్రి చెప్పిన దాకా నా నాకు అర్థం కాలేదు, ఇవన్నీ అందరు నాతోనే ఉన్నారు కదా, అంత గొప్ప తండ్రి నాతో ఉన్నప్పుడు నేను ఎందుకు భయపడ బాధపడుతున్నాను అని ఇక తండ్రిని జ్ఞాపకం చేసుకొని చాలా సంతోషించాడంట. అలాగే మనం కూడా మీరైనా నేనైనా ఒక్కో టైంలో మన డబ్బును కానీ లేదా మన ఇంటిని, ఒక్కోసారి కొంతమంది అంటే మన ఇల్లు ఉండిద్ది, వేరే వాళ్ళు ఆక్రమించుకుంటారు, మనం అక్కడ ఉండం. ఇలానే రీసెంట్గానే మాకు సంబంధించిన ఒక స్థలం, అక్కడ మేము ఉండట్లేదు, మేమేమో హైదరాబాద్లో ఉంటాము, అదేమో ఆంధ్రాలో ఉంది, మేము ఉండం, వేరే రెంటర్స్ ఉంటున్నారు. అయితే అక్కడున్న వాళ్ళలోనే కొంతమంది దాన్ని ఆక్రమించేసుకొని అమ్మేసుకున్నారు. మాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. మా హస్బెండ్కి చెప్పారు ఇట్లా, మరి అది తెలిసింది వేరే వాళ్ళ ద్వారా తెలిస్తే వాళ్ళకి ఫోన్ చేసి అడిగేమో, అదేంటండి అది మాది కదా, మరి ఎందుకు మీరు అలా చేశారు అని చెప్పానంటే, మరి ఎవరు లేరండి అక్కడ, అమ్మేసుకున్నాము అని చెప్పని చెప్పారు. ఇక మా హస్బెండ్ ఒకటే అనుకున్నాడు, సరే పోనీ వదిలేశాడు. ఇంకా అట్లా గృహాన్ని పోగొట్టుకుని ఉండొచ్చు, మీలో ఆస్తిని పోగొట్టుకుని ఉండొచ్చు. మా అత్తమ్మ తరపున ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ కూడా అంతే, హైవే పక్కన ల్యాండ్, అందరూ ఆక్రమించేశారు, పది మంది ఆక్రమించేశారు, వాళ్ళు ఉంటున్నారు అక్కడ. సరే పోనీ మందగానప్పుడు మనకొద్దు అని వదిలేశాడు. ఒక్కోసారి ఉద్యోగాన్ని కూడా మనకి మనకి ఒక్కొక్క టైంలో ఉద్యోగం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మన పిల్లల్ని పోషించాలంటే ఖచ్చితంగా ఉద్యోగం ఉండాల్సిందే కదా, అది కూడా పోగొట్టుకున్నారండి. ఇంకా అంతకన్నా విలువైన, ఇప్పుడు మీరు ఎవరినన్నా ఇష్టపడ్డారు అంటే, I mean మీ భార్య కానీ, మీ స్నేహితులు కానీ, మీ బంధువులు కానీ ఎవరైనా సరే, ఇప్పుడు బంధువుల్లో కొంతమందిని మనం కాస్త మనసుకి దగ్గరగా అనిపించింది, అందరూ అనిపించరు కానీ ఎవరో ఒకళ్ళిద్దరే మన మనసుకి దగ్గరగా అనిపిస్తాం. కానీ వాళ్ళు కూడా మనల్ని అపార్థం చేసుకుని దూరం అయిపోయారంటే చాలా బాధగా ఉంటుంది కదా. అరే ఎంత ప్రేమించాను, అయినా సరే ఒక్క మాట దగ్గర నన్ను అపార్థం చేసుకుని దూరం అయిపోయారు, కనీసం ఫోన్ కూడా చేయట్లేదు అని మనం చాలా బాధపడతాం కదా. అయితే ఆత్మ సంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదములకు నిధియు నిధి యజమానుడును కర్తయునగు మన దేవుణ్ణి మనం పోగొట్టుకోలేదని జ్ఞాపకం ఉంచుకోవాలని ఈ మెసేజ్.
ఆయన ఎలాంటివాడు? ఆయనకున్న దైవశక్తి మనల్ని జీవమునకును భక్తికిని కావలసిన వాటినన్నింటినీ మనకు దయచేయ శక్తి ఎవరికుందండి? మన తండ్రికి ఉంది కదా. అంత గొప్ప సర్వ సృష్టికర్తే మనకు తోడుగా ఉన్నప్పుడు ఇంకా ఈ భూమి మీద ఎన్ని పోగొట్టుకుంటే ఏమండి? అంత అవన్నీ మళ్ళీ తిరిగి ఇవ్వగల శక్తి ఎవరికుంది? మన తండ్రికి ఉంది. మన పక్షాన ఎవరున్నారు? మన తండ్రే ఉన్నాడు. అంత అవన్నీ ఇచ్చిన దేవుడే మన పక్షాన మనకు తోడుగా ఉన్నాడని మనం నమ్మినప్పుడు అవన్నీ పోతున్నాయని ఎందుకు భయపడాలి? ఒకటి పోయింది, ఒక స్థలం పోతే ఇంకో స్థలం ఇస్తాడు. ఒక ఉద్యోగం పోయింది, దానికి మించిన ఉద్యోగం ఇస్తాడు. ఒకవేళ మీలో ఈ మెసేజ్ వింటున్న మీలో ఎవరన్నా ఇలాంటి పరిస్థితులు ఉంటే, నా ఫ్రెండ్స్ నాకు దూరం అయిపోతున్నారు, నా ఉద్యోగం పోయింది, నాకు సంబంధించిన ఆస్తి నాకున్నది అదొక్కటే, నా బిడ్డల కోసం అదొక్కటే దాచిపెట్టాను, అది కూడా పోయింది అని ఒకవేళ మీరు బాధపడుతున్నారేమో, అందుకే అందుకే దేవుని కృపను బట్టి ఈ మాటలు వింటున్నారేమో. ధైర్యం తెచ్చుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ధైర్యం తెచ్చుకోండి. అవన్నీ ఇచ్చింది తండ్రి. అంత గొప్ప తండ్రి మనకు తోడుగా ఉన్నప్పుడు, మన పక్షాన ఉన్నప్పుడు అవి పోనివ్వండి, దాని ప్లేస్లో వేరేది ఇస్తాడు. అంతకు మించి ఇంకా శ్రేష్టమైనది మనకిస్తాడు. ఇట్లానే బైబిల్లో యోబు గారి గురించి మనం చాలాసార్లు చదువుకున్నాం కదా. యోబు తనకున్న భూ సంబంధమైన ఆశీర్వాదాలన్నిటినీ పోగొట్టుకున్నాడు. శరీరానికి సంబంధించి ఆరోగ్యం పోగొట్టుకున్నాడు, తన పిల్లల్ని పోగొట్టుకున్నాడు, తనకున్న సర్వస్వం అంటే గొర్రెలంటే, మేకలంటే, ఒంటెలంటే అన్నీ పోగొట్టుకున్నాడు. అన్నీ పోగొట్టుకుని చివరికి ఆరోగ్యం కూడా పోయింది కదా. లాస్ట్కి తన భార్య ఒక్కతే మిగిలింది. అయితే ఆమె ఎందుకు, ఆమె ద్వారా అపవాది శోధించాడు కదా, ఇంకా ఎందుకయ్యా ఇదన్నీ పోగొట్టుకున్నాము, అన్నీ పోగొట్టుకుని ఇంకా ఎందుకు ఆరోగ్యం కూడా పోగొట్టుకున్నావు, దేవుడు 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 పట్టుకుని ఎందుకయ్యా ఆయన్నే స్తుతిస్తావు, ఒక్కసారి ఆయన్ని విడిచిపెట్టు, విడిచిపెట్టి ఇక మరణమైపో, అసలు ఈ బాధ అంతా ఉండదు కదా అనే భార్య కూడా శోధించింది కదా. అయినా సరే పట్టు విడవకుండా దేవుణ్ణే అంటి పెట్టుకుని ఉన్నాడు. ఒకటే మాట అంటాడు, ఎంత చక్కటి మాట. యోబు గారిది కాదండి ఆ సొంత జ్ఞానం, సొంత మాటలు కాదు, దేవుడిచ్చిన మనసే యోబు గారి నుంచి వచ్చింది ఆ మాట. ఆయన ఇస్తేనే కదా ఆ మనసు ఆయన ఇచ్చాడు, తండ్రి ఇచ్చిన మనసు కాబట్టి అలాంటి మాట వచ్చింది. ఎంత చక్కటి మాట అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, ఆయన మహిమ ఆయనకే మహిమ కలుగునుగాక.
అని అంత గొప్ప మనసు ఎవరిస్తే వచ్చిద్దండి? మనంతట మనకు వచ్చిద్దా? కాదండి, అది కూడా దేవుడిచ్చిన మనసే. అప్పుడు దానికి ప్రతిఫలంగా ఎంత ఆశీర్వదించబడ్డాడండి, దేవునికి ఇంకా దగ్గరయ్యాడు. అవన్నీ ఆయన పోగొట్టుకున్న తర్వాత, అంటే మనకున్నవన్నీ పోతున్నవి అంటే మనం దేవునికి దగ్గరవుతున్నామని అర్థం. ఒకవేళ ఇవన్నీ ఉండడం వల్ల మనం దేవునికి దూరం అవుతున్నామేమో, కానీ దేవునికి ఇష్టమైన మనం దేవుని నుండి దూరం అయితే దేవుడు ఊరుకుంటాడా? అరే, నేను ప్రేమించిన బిడ్డ, నా స్నేహితుడు, నా స్నేహితురాలు నా నుంచి దూరం అయిపోతుంది, ఆహా నాకు దగ్గరకు అవ్వాలి అని చెప్పి అవి ఒకవేళ ఉద్యోగం పోయినా మనం ఖచ్చితంగా దేవుని దగ్గరికే రావాలి. ఉద్యోగం పోయిందని ఏడుస్తూ కూర్చుంటే పనులు కావు కదా. ఎందుకంటే బిడ్డ, తల్లి పిల్లల్ని, మన కడుపును పుట్టిన బిడ్డల్ని పోషించాలంటే కంపల్సరీ ఏదో ఒక పని కావాల్సిందే. అప్పుడు మనం ఎవరి దగ్గరకు వస్తాం? మన తర్వాత మన ప్రయత్నాలు మనం చేస్తాం. ఒక ఐదారు ఇంటర్వ్యూలకు వెళ్తాము, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వం. అప్పుడు ఖచ్చితంగా దేవుని పాదాల దగ్గరికి రావాల్సిందే, అంటే దేవుని దగ్గరికి రావాల్సిందే. అప్పుడు తండ్రికి అదొక ముచ్చట, నా బిడ్డలు నాకు దూరం అయిపోతున్నారు, నా దగ్గరికి రావాలి అని ఆయన దగ్గరికి తెచ్చుకుంటాడు. మళ్ళీ ఏడుస్తే మళ్ళీ చూడలేడు కదా, మళ్ళీ మనం ఏడవకుండా ఉండలేం కదా. అయ్యా మరి నేనేం చేయాలయ్యా, ఉన్న ఉద్యోగం పోయింది, పిల్లలు ఆకలితో చాలా అల్లాడిపోతున్నారు, నేను వాళ్ళకి ఎట్లా అన్నం పెట్టాలయ్యా, నువ్విచ్చి నువ్వే తప్ప నాకు ఎవరు లేరయ్యా అని మళ్ళీ మనం తండ్రిని అడిగితే, ఇక అప్పుడు తండ్రికి మనం మాట్లాడిన తర్వాత తండ్రి కాస్త అమ్మయ్యా నా బిడ్డ నా దగ్గరకు వచ్చింది అని అంతకన్నా మంచి ఉద్యోగం ఇస్తాడు, లేదా మంచి ఇల్లు ఇస్తాడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు, మంచి పేరు ప్రతిష్టలు అన్నీ ఇస్తాడు. యోబు గారికి అంతే ఇచ్చాడు కదా. అంత గొప్ప మాట అనిపించడానికే యోబు గారికి అదన్నీ తీసేసుకున్నాడు ఆయన ఇచ్చిన. తర్వాత రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు కదా. అలా చేయడానికి ఒకవేళ ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా ఇలాంటి బాధలో ఉంటే ధైర్యం తెచ్చుకోండమ్మా. ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాడు. మనుషులన్నా మనల్ని అన్యాయం చేస్తారేమో కానీ దేవుడు మాత్రం అన్యాయస్తుడు కానే కాడు. అట్లా నా జీవితంలో కూడా చాలా చేశాడు. దేవునికి దూరం అవుతున్నానంటే ఖచ్చితంగా ఏదో ఒక శోధన వచ్చింది. అందరికి ఆశ్చర్యం వేసింది, అరే అంత స్ట్రిక్ట్గా ఉంటారు వాళ్ళు, వాళ్ళకే ఎందుకు వస్తుంది శోధన? మాకు ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి, అయినా సరే మాకు అంత ఘోరమైన శోధన రాదు కదా, వాళ్ళు ఎప్పుడు దేవుళ్ళలోనే ఉంటారు, అయినా ఎందుకు వచ్చింది అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియదు కదా మనం దేవునికి దగ్గర అవ్వడానికే ఆ శోధన వచ్చిందని. కానీ అది గ్రహించే మనసు తండ్రి ఇచ్చాడు కాబట్టి ఎంత పెద్ద శోధన వచ్చినా సరే ఈ దిక్కు కాకపోయినా వేరే వైపు నుంచి, వేరే దిక్కు నుంచి నాకు సహాయం వచ్చింది. నా తండ్రి నాకున్నాడు, ఏ పరిస్థితుల్లో కూడా నన్ను విడిచిపెట్టడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా నాకు తోడుగా నడిచేది నా తండ్రి. నా స్నేహితులు నాకు తోడు రారు, నా బంధువులు రారు, నా భర్త, నా బిడ్డలు ఎవ్వరు రారు. మన తండ్రి ఒక్కడే మనతో ఉంటాడండి. మీరు ఏ పరిస్థితులు, ఎంత అనారోగ్యంలో ఉన్నా, ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నాము, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము, పద్దాక పొదుగూకులు మన పక్కన మన భార్యో భర్తో పిల్లలో ఉంటారా? మనకేందంటే ఎవరైనా పక్కనుంటే బాగుండు, కాస్త ధైర్యంగా ఉండిద్ది. లేకపోతే మళ్ళీ మనం కుంగిపోతూ ఉంటాం కదా ఆ అనారోగ్యంలో, మళ్ళీ ఏమైద్దో నాకేమైద్దో అని. పక్కన ఎవరైనా ఉండి ధైర్యం చెప్తా ఉంటే కాస్త ధైర్యం తెచ్చుకుంటాం అని మనం అనుకుంటాం. కానీ ఉంటారా? ఉండరండి. ఎవ్వరు మనతో శాశ్వతంగా ఎవ్వరు ఉండరు. వస్తారు, ట్రీట్మెంట్ ఇప్పిస్తారు, టాబ్లెట్లు తెచ్చిస్తారు, భోజనం తెచ్చిస్తారు, వెళ్ళి బయట కూర్చుంటారు. ఇరవై నాలుగు గంటలు మన పక్కన ఉండలేరు కదా. కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన పక్కనే ఉండేది ఒకే ఒక్కళ్ళండి, అది ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే ఉంటారు. ఇంకా ఎవ్వరూ ఉండలేరు. మీరు ఎంత ప్రేమించిన స్నేహితుడైనా, ఎంత ప్రేమించిన భార్య అయినా, ఎంత ప్రేమించిన భర్త అయినా, బిడ్డలైనా, ఎవ్వరైనా సరే, బంధువులైనా సరే మన పక్కన ఉండలేరు, ఉండరు కూడా. కానీ ఒకే ఒక్కళ్ళు ఉంటారు. మీరు ఎప్పుడు రోడ్డు మీద ఒంటరిగా వెళ్తూ ఉంటారు, అప్పుడు నా పక్కన ఎవరు లేరు అని మీరు ఫీల్ అవ్వద్దు. మన పక్కన మన తండ్రి ఉంటాడు. ఎప్పుడు ఉంటాడు? మనం పూర్తిగా దేవుని మీద ఆధారపడినప్పుడే ఉంటాడు. మనం భయపడతా ఉంటే మన పక్కన ఉండడు. అమ్మో నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఏందో ఒక్క బస్సు రావట్లేదు, ఎవ్వరు లేరు, ఒక్కళ్ళు కూడా లేరు, ఏందో బిక్కు బిక్కుమంటుంది అంతా, రోడ్డు అంతా ఖాళీగా ఉంది, ఎట్లా ఏంది ఈ టైంలో ఒక్కదాన్నే వచ్చాను అని భయపడితే మనకి నమ్మకం లేనట్టే కదా దేవుని మీద. అదే మీరు ధైర్యం తెచ్చుకొని అర్ధరాత్రి అయినా సరే నేను ఒక్కనే కాదు, నేను ఒక్కదాన్నే కాదు, నా పక్కన నా ముందు నా తండ్రి ఉన్నాడు, నేనెందుకు భయపడాలి అని మీరు మనసులో అనుకోండి, ఖచ్చితంగా దేవుడు ఉంటాడు. మీకు ఏ ప్రమాదాలు జరగకుండా, ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఖచ్చితంగా తండ్రి ఉంటాడు. భయమేస్తే ఒకవేళ ప్రార్థన చేసుకోండి. ఇశ్రాయేలు సైన్యానికి ముందు నడిచారు, ఇశ్రాయేలీయులైన మీ ప్రజలకి ముందు నడిచారు తండ్రి. ఇప్పుడు నాతో కూడా ఉండి నా ముందు మీరు నడవండి. నాకైతే వాళ్ళతో పోల్చుకునే అర్హత నాకు లేదయ్యా, అయినా అడుగుచున్నాను, మీరు పక్షపాతి కారు తండ్రి అని ఒక్క మాట అడగండి, వెంటనే వస్తాడు తండ్రి. ఆ మాట కోసమే తండ్రి వెయిట్ చేస్తాడు. అడుగుతారా అడగరా, నా మీద డిపెండ్ అవుతారా అవ్వరా, సొంత మనసు సొంత తెలివి మీద ఆధారపడతారా లేదా నా మీద డిపెండ్ అవుతారా అని వెయిట్ చేస్తూ ఉంటాడు తండ్రి. మనం ఎప్పుడైతే తండ్రిని తండ్రికి అప్పగిస్తామో ఖచ్చితంగా తండ్రి మన ముందు ఉంటాడండి.
ఉద్యోగం పోయిందని, అయ్యే పోయాయని, స్థలాలు పోయాయని, అవన్నీ లోకపరమైనవేనండి. అది ఏది మనతో రాదు. మనం ఎంత సంపాదించి ఈ లోకంలో ఎంత పేరు ప్రతిష్టలు గొప్ప వాళ్ళగా ఉన్నా, అమ్మో పలానా వాళ్ళ అసలు వాళ్లకున్న ఆస్తి ఎన్ని తరతరాలు తిన్నా కూడా తరగదు ఆస్తి అనుకుంటాం. కానీ ఇప్పుడే ప్రాణం పోయిందనుకోండి, ఆస్తి మనతో వచ్చిద్దా? తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి మనతో వచ్చిద్దా? వాళ్ళతో వచ్చిద్దా? బైబిల్లో అందుకే మనం ఇలా అనుకుంటామనే ముందే రాసి పెట్టాడు తండ్రి. ఇప్పుడు మనకన్నా గొప్ప వాళ్ళని చూస్తే మనకు అదే అనిపించింది, మనం ఇన్ని తిప్పలు పడుతున్నాము, ఇన్ని కష్టాలు పడుతున్నాం ఒక్క ఉద్యోగం కోసం, కుటుంబాన్ని పోషించుకోవడానికి. వాళ్ళకు చూడు మంచి లగ్జరీ కార్లు, లగ్జరీ బళ్ళు, అసలు ఎంత ఏది కావాలంటే అది అనుకుంటాం. కానీ అవన్నీ రేపు వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ వెంట వస్తాయా? పోనీ వాళ్ళ ప్రాణం పోకుండా ఆపగలుగుతాయా? ఆపలేవు కదా. ధనవంతుడు అనుకుంటాడు, నా నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, నీకోసం ఇవన్నీ సంపాదించి పెట్టా అనుకుంటాడు. కానీ తండ్రి ఏమంటాడు? పిచ్చివాడా, వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుతున్నా, ఏం చేస్తావు నువ్వు ఇదంతా అంటాడు కదా. కాబట్టి ఇప్పుడంతా పోయిందని మీరు బాధపడొద్దు. తండ్రి నాకున్నాడు, అవన్నీ డబల్ ఇవ్వగల శక్తి గల తండ్రి నాతో ఉన్నాడు, నేనెందుకు భయపడాలి అని మనసులో నమ్మకంగా ఉండండి. ఖచ్చితంగా మీకు జరిగిద్ది, మీరే నాకు చెప్తారు. ఎందుకంటే మన తండ్రి అపనమ్మకం, అవిశ్వాసం చెయ్యలేని తండ్రి కాదు. మనమే కాస్త అవిశ్వాసంగా ఆలోచిస్తాం కానీ తండ్రి మాత్రం అసమర్థుడు కాడు కదా, సమర్థుడు, ఏదైనా చేయగల తండ్రి. కాబట్టి భూ సంబంధమైన వస్తువుల నష్టాన్ని, నష్టం కోసం వాటి గురించి ఆలోచించి మీరు బాధ పడనే వద్దు. అది కాకపోతే ఇంకోటి, అసలు మా హస్బెండ్ అయితే ఒక్క రూపాయి కూడా వదులుకోడు, అలాంటి మనిషి. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో తన మైండ్ సెట్ మనకు తెలిసిపోయింది కదా, ఒక్క రూపాయి పోయినా కూడా ఒప్పుకోడు. అలాంటిది రెండు స్థలాలు పోయాయండి, మాకు సంబంధించిన రెండు స్థలాలు పోయాయి. అయినా సరే సరే పోనీ, ఇప్పుడు మనమేం సంపాదించింది కాదు, మన వెనకాల మన ముందు అమ్మోళ్ళ నుంచి వచ్చిందేగా, సరే కానీ పోనీ, పోయిందానికి మనమేం చేయలేంగా అన్నాడు. అసలు నాకే ఆశ్చర్యం వేసింది. అంటే నేను అడుగుతా ఉన్నాను తండ్రిని, ఎందుకంటే ధనము మీద మనకి మనసు ఉండకూడదు కదా. ధనం మనకి, ధనం మీద మన మనసు ఉంటే దేవునికి దూరం అయిపోతాం. అది నాకు ఇష్టం లేదు. నా భర్త లోకపరంగా వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అదే అడిగాను, తండ్రి మీరు నాకు ఆ మనసు ఇచ్చారు, ఇదే మనసు నా భర్తకి ఇవ్వండి. నేను చెప్తే ఆయన వినడు, నేను చెప్పినా ఆయన మార్చుకోడు, కానీ మీ మాట వింటాడు ఖచ్చితంగా, మీరు చెప్తేనే వింటాడు. ఆస్తి మీద, డబ్బు మీద అస్సలు అతను ఆయనకి ఇంట్రెస్ట్ తీసేయండి.
అని చెప్పనని దేవుని కృపను బట్టి అడుగుతా అడుగుతా ఉండంగా తండ్రి తీసేసాడు. అసలు నాకే ఆశ్చర్యం వేసింది. పోనీ మంద కాదు, పోనీ ఎప్పుడెళ్ళి మళ్ళీ గొడవ పెట్టుకొని వాళ్ళని ఖాళీ చేపించి ఎందుకు ఇదంతా, మంద కానప్పుడు వదిలేసే అని చెప్పి అనేసరికి నాకు అసలు ఎంత సంతోషం అంటే దేవుని గొప్పతనం వర్ణించలేనండి మాటల్లో. అస్సలు ఊరుకోని మనిషి పోనీ అని అంత ఆస్తిని పోగ వదిలేసాడు. నా కష్టార్జితం నేను కష్టపడుతున్నాను, నా కష్టార్జితం మన కష్టార్జితం మనం అనుభవిస్తున్నాం, అంతకన్నా ఏం కావాలి అన్నాడు. ఇక ఇంతకన్నా మనకేం వద్దు అనేసరికి అసలు నిజంగా తండ్రి మీరు చెప్పారు కాబట్టి నా భర్త విన్నాడయ్యా, నేను ఎంత మొత్తుకున్నా వినడు, కానీ మీరు ఒక్క మాట చెప్తే చాలయ్యా, నా మాట కూడా ఆలకించు, ఎటువంటి అర్హత లేని నేను అడిగినా నా మాట ప్రకారం తన మనసు మార్చిన దేవా మీకే స్తోత్రం అని ఎన్నోసార్లు సంతోషం వేసి దేవునికి కృతజ్ఞతలు చెప్పుకున్నా. అలా మీరు కూడా మనసంతా దేవుని మీద ఆనుకోండి, మీకు ఇంకా బాధ ఉండదు. ఎందుకంటే అంత గొప్ప తండ్రి మనకు పక్షాన ఉన్నప్పుడు ఈ లోకంలో ఎవ్వరు సంపాదించుకోలేనంత ఆస్తి మనం సంపాదించుకున్నాం. మనకు అర్హత కూడా లేదు, మనకన్నా తెలివి గల వాళ్ళకు కూడా ఈ అవకాశం లేదు. అయినా సరే తండ్రి అవకాశం మనకివ్వడానికి మనం ఏ పాటి వాళ్ళం? అందును బట్టి మనం దేవుని కృతజ్ఞతలు చెప్తానే ఉండాలి, చెప్తానే ఉండాలి. అదే దేవుడు కోరుకునేది. అంతకు మించి మనల్ని ఏమీ కోరుకోవట్లేదు. బలులు ఇవన్నీ అర్పణలు నేను కోరుకోవట్లేదు. మీ మనసే కదా, మన మనసే కదా తండ్రి కోరుకుంటుంది. కాబట్టి ఎవరైనా బాధలో ఉంటే బాధ తీసేసుకోండి, ధైర్యం తెచ్చుకోండి. ఇప్పుడు ఆ మిషనరీ గారు ఏ విధంగా అయితే దేవుని ఇక తండ్రి మాట్లాడిన తర్వాత ఆ బాధతో తీసేసుకొని సంతోషంగా ఉన్నాడో అలా మీ మనసు మార్చుకోండి. మనంతట మన వల్ల కాదు, తండ్రిని అడిగితే తండ్రి తప్పకుండా ఇస్తారు. అయ్యా ఇది నేను సరే మీ చిత్తం కానప్పుడు నేనెందుకు ఆలోచిస్తున్నాను, మీరున్నారు కదా, అంత గొప్ప తండ్రి, నాకు దారి చూపించే తండ్రి మీరున్నప్పుడు నేనెందుకు ఇట్లా ఆలోచిస్తున్నాను, క్షమించండి అయ్యా అని సంతోషించండి. మీకు పోయిన దానికన్నా డబల్ మీరు పొందబోతున్నారు. ఇది తండ్రి చెప్తున్న మాట కానీ నా మాట, నా సొంత మాట కానే కాదండి. అలా జరగాలని తండ్రి కృప మనకి సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Praise the Lord.